Harish Rao, Radha Kishan రావులపై phone tapping case కొట్టివేత. ఈ అంశమే అన్ని పేపర్లలో కూడా కనబడుతుంది. ఒకసారి ఫటాఫట్ అసలు ఈ కేసు ఏంది, ఎందుకు క్వాష్ అయింది అని చెప్పేసి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో కాంగ్రెస్ సర్కార్ కూడా మొదటి నుంచి ఊదరగొట్టింది, అయిపోయింది ఫోన్ ట్యాపింగ్ కేసులో harish rao జైలు పోవడం ఖాయము, ఈయన కాళేశ్వరంలో అవినీతి చేసిండు, ఫోన్ ట్యాపింగ్ చేసిండని రియల్ ఎస్టేట్ వ్యాపారి చక్రధర్ గౌడ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకునితో కేసు కూడా పెట్టించడం జరిగింది. సో ఆ కేసు క్వాష్ అయింది. ఎందుకు క్వాష్ అయింది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కేసు నమోదుకు సరైన కారణాలు లేవు, రాజకీయ శత్రుత్వం కనిపిస్తోంది, ఫిర్యాదులో అసాధారణ జాప్యం, కొనసాగింపునకు అనుమతిస్తే న్యాయ ప్రక్రియ దుర్వినియోగమే. సో ఇది ఖచ్చితంగా రాజకీయ శత్రుత్వం కనబడుతోంది, దీన్ని ఖచ్చితంగా కంటిన్యూ చేస్తే ఈ న్యాయ వ్యవస్థ, ఈ న్యాయ ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని దుర్వినియోగం చేసినట్లే అయితే అని చెప్పేసి ఆ కేసును కొట్టేసింది. మరి పూర్తి వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఫిర్యాదు ఆధారంగా మాజీ మంత్రి భారాస ఎమ్మెల్యే టి harish rao, మాజీ డీసీపీ రాధాకిషన్ రావులపై పంజాగుట్ట పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టివేస్తూ గురువారం హైకోర్టు తీర్పును వెలువరించింది. harish rao, రాధాకిషన్ రావులపై కేసులో అభియోగాలకు అనుగుణంగా సరైన కారణాలు లేవని పేర్కొన్నది. సో ఎందుకంటే మనం చాలా రోజుల నుంచి అప్డేట్ కోసం చూస్తున్నాం, harish rao phone tapping కేసులో జైలు పోతాడేమో అని ఆశతోటి వాళ్ళు, లేకపోతే పోతాడేమో అని చెప్పేసి బాధపడిన వాళ్ళు, ఆగమైన వాళ్ళు అంతా కూడా అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ పేజీలో ఉన్నాయి. రైట్, ఎందుకు ఇది కొట్టివేసి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఫిర్యాదుదారు harish rao ఇద్దరు ఎన్నికల్లో ఒకే నియోజకవర్గం నుండి పోటీ చేశారు. సో ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారి కాంగ్రెస్ నాయకుడు చక్రధర్ గౌడ్ అని చెప్పేసి అయితే కేసు వేసిండని చెప్పేసి మీరు వార్తల్లో చూసారో, ఆ చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి, ఇటు harish rao అనే వ్యక్తి ఇద్దరు సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రత్యర్థులుగా పోటీ చేసిరు. సో ఫిర్యాదులో రాజకీయ శత్రుత్వం కనిపిస్తోందని వ్యాఖ్యానించింది. ఫిర్యాదు చేయడంలో అసాధారణ జాప్యానికి కారణాలు పేర్కొనలేదని చెప్పి తెలిపింది. సో ఎందుకు లేట్ అయిందనే విషయాలు కూడా కారణాలు పేర్కొనలేదు. harish rao, రాధాకిషన్ రావులపై కేసు నమోదుకు తగిన కారణాలు లేవంటూ ఎఫ్ఐఆర్ను కొట్టేసింది. రియల్ ఎస్టేట్ వ్యాపారి చక్రధర్ గౌడ్ ఫిర్యాదు ఆధారంగా పంజాగుట్ట పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ టి harish rao, రాధాకిషన్ రావులు దాఖలు చేసిన పిటిషన్లపై విచారించిన జస్టిస్ కె లక్ష్మణ్ గురువారం తీర్పునైతే వెలువరించారు. ఫిర్యాదుదారు పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో బలవంతపు దోపిడీకి పాల్పడినట్లు కానీ, క్లియర్గా వినండి, పబ్లిక్ సర్వెంట్గా విశ్వాసఘాతకానికి పాల్పడినట్లు కానీ, నేరపూరిత బెదిరింపులకు సంబంధించిన కానీ ఎలాంటి ఆరోపణలు చేయలేదని న్యాయమూర్తి తీర్పులో పేర్కొన్నారు. ఇట్లాంటి విషయాల్ని ఈ ఫిర్యాదులో పేర్కొనలేదు. అండ్ IT చట్టంలోని సెక్షన్ 66 కింద ఫిర్యాదులో ఎలాంటి ఆరోపణలు లేవన్నారు. ఆరోపణలన్నీ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినవే అన్నారు. కేవలం ఫోన్ ట్యాపింగ్ అంశాలే ఉన్నాయి, మిగతా అంశాలు లేవని అంటున్నారు. ప్రస్తుత కేసులో ఫిర్యాదుదారు చక్రధర్ గౌడ్ను బెదిరించి ఆస్తి, డబ్బును వసూలు చేసినట్లు హరీష్ రావుపై ఎలాంటి ఆధారాలు లేవని, అలాంటప్పుడు ఐపీసీ సెక్షన్ 386 కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి అనుమతించలేమని దాన్ని కొట్టివేస్తున్నట్లు పేర్కొన్నారు. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన రాధాకిషన్ రావు 2023 ఆగస్టు నుంచి ఈ ఏడాది జనవరి 30 దాకా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు. సో దర్యాప్తు పూర్తయి అభియోగ పత్రం దాఖలైందని, ఇదే కేసులో 60వ సాక్షిగా చక్రధర్ గౌడ్ వాంగ్మూలాన్ని నమోదు చేశారని. ఈ కేసులో 60వ సాక్షి ఈ చక్రధర్ గౌడ్ అనేటటువంటి వ్యక్తి. సో అందులో చెప్పినవే ఈ ఫిర్యాదులోను పేర్కొన్నారన్నారు. చక్రధర్ను పలు కేసుల్లో అరెస్ట్ చేసి, సో అంటే ఈ కేసుకు సంబంధించి కాదు, ఈ phone tapping case ఏదైతే పెట్టిండో చక్రధర్ గౌడ్, ఆయనను గతంలో పలు కేసులలో అరెస్ట్ చేసినప్పుడు ఏం జరిగిందో ఒకసారి చెప్పే ప్రయత్నం చేసింది కోర్టు. చక్రధర్ గౌడ్ దాఖలు చేసిన కౌంటర్లో పేర్కొన్నారని, ఇగో ఇదే కేసులో 60 సాక్షిగా చక్రధర్ గౌడ్ వాంగ్మూలాన్ని నమోదు చేశారని, అందులో చెప్పినవి ఈ ఫిర్యాదులో పేర్కొన్నారన్నారు. చక్రధర్ను పలు కేసుల్లో అరెస్ట్ చేసినట్లు పోలీసులు చక్రధర్ గౌడ్ దాఖలు చేసిన కౌంటర్లో పేర్కొన్నారని ఇద్దరు పోలీసులు చెప్పారు, చక్రధర్ గౌడ్ చెప్పిండు గతంలో అనేక కేసులు పెట్టారని. అయితే చక్రధర్ గౌడ్ను ఆయా కేసుల్లో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినప్పుడు రాధాకిషన్ రావు తనను వేధించినట్లు ఎప్పుడు కూడా ఫిర్యాదు చేయలేదట. చక్రధర్ గౌడ్ గత కేసులలో అరెస్ట్ అయ్యి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినప్పుడు ఎప్పుడు కూడా రాధాకిషన్ రావు నన్ను వేధిస్తున్నానని చెప్పలే ఆ టైంలో. ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత రీసెంట్గా రాధాకిషన్ రావు నన్ను వేధిస్తున్నానని చెప్పడం వల్ల ఇక్కడ ఈ కేసు డీవియేషన్కి కారణమైంది. ఈ నేపథ్యంలో IPC 386, 409, 506లతో పాటు IT చట్టం సెక్షన్ 66 కింద కేసును కొనసాగించడానికి ఎలాంటి కారణాలు లేవన్నారు. ఇలాంటి సమయంలో సెక్షన్ 480 కింద 482 కింద కేసును కొట్టివేసే అధికారం హైకోర్టుకు ఉందంటూ భజన్ లాల్ కేసులో సుప్రీంకోర్టు తీర్పును వెలువరించిందన్నారు. ఇక ఇంత జాప్యం అంటారు. ఏమైంది? harish rao రాధాకిషన్ రావులపై ఫిర్యాదు చేయడంలో అసాధారణమైన జాప్యం జరిగిందని న్యాయమూర్తి పేర్కొన్నారు. 2023 ఏప్రిల్లో సివిల్ దుస్తుల్లో పోలీసులు తనను తీసుకెళ్లారని, యాపిల్ ఫోన్ నుంచి 2023 ఆగస్టులో హెచ్చరిక సందేశం వచ్చిందని ఫిర్యాదుదారు చెబుతున్నాడు. సో ఎప్పుడు 2023లో ఆయనకు ఐఫోన్కి మెసేజ్ వచ్చింది. అయితే డీజీపీకి 2024 జూన్ 19న వినతి పత్రం అందజేసిండు. ఆ తర్వాత ప్రస్తుత ఫిర్యాదు గత ఏడాది డిసెంబర్ 1న ప్రస్తుత ఫిర్యాదు, ఇప్పుడు ఈ కేసు ఏదైతే నడుతుందో ఆ ఫిర్యాదు ఎప్పుడు గత ఏడాది డిసెంబర్ 1న చేశారని, సంఘటనలు 2023 ఏప్రిల్లో జరిగిన ఫిర్యాదు చేయడానికి ఇంత జాప్యం ఎందుకన్న దానికి ఎలాంటి కారణాలు పేర్కొనలేదన్నారు. harish rao మంత్రిగా ఉండటం, రాధాకిషన్ రావు ఆయనకు సన్నిహితుడిగా ఉండటంతో భయంతో ఫిర్యాదు చేయలేదంటూ ఫిర్యాదుదారుడు న్యాయవాది వాదాల సందర్భంగా చెప్పారని, ఒకవేళ అదే వాస్తవం అయితే నిజంగానే రాధాకిషన్ రావు కానీ లేకపోతే harish rao మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన బెదిరించినట్టు కానీ ఇవే నిజమైతే 2023 డిసెంబర్లో ప్రభుత్వం మారింది, అప్పుడైనా ఫిర్యాదు చేయలేదు కదా, చేయొచ్చు కదా అని అన్నది కోర్టు. సో మోహన్ హస్ముఖ్ లాల్ డివోరా వర్సెస్ తమిళనాడు, ముదవత్ జ్యోతి వర్సెస్ తెలంగాణ కేసులో సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం జాప్యానికి కారణాలు పేర్కొనకపోవడంతో దీన్ని అనుమతించలేమని, ప్రస్తుతం ఈ కేసు కొనసాగింపునకు అనుమతిస్తే న్యాయ ప్రక్రియ దుర్వినియోగం చేసినట్లవుతుందని పేర్కొన్నారు. అందువల్ల ఎఫ్ఐఆర్లో పేర్కొన్న సెక్షన్లకు అనుగుణంగా ఎలాంటి ఆధారాలు లేవని పేర్కొంటూ harish rao, రాధాకిషన్ రావులపై నమోదైన ఎఫ్ఐఆర్ కొట్టివేస్తూ 36 పేజీల తీర్పును వెలువరించారు. harish rao తరపున సీనియర్ న్యాయవాది దామా శేషాద్రి నాయుడు, న్యాయవాది ఆర్ చంద్రశేఖర్ రెడ్డి వాదనలు అయితే వినిపించారు. సో ఈయన harish rao తరపున న్యాయవాది. సో ఎవరేమైనా కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కానీ, సో దీన్ని చాలా ఇంట్రెస్ట్ చూపించినటువంటి కాంగ్రెస్ అధికార పార్టీ కానీ ఇటు కేసులు ఎఫ్ఐఆర్కు సహకరించి ఆ కేసులో ఫిర్యాదు చేసినటువంటి చక్రధర్ గౌడ్ కానీ మరి సుప్రీంకోర్టుకి వెళ్తారా?
ఇది ఇక్కడనే మొన్నటిదాకా ఉదరగొట్టినట్టుగా ప్రభుత్వం కూడా హడావిడి చేయడం, ఆయన కేసు వేయడం, ఈ హడావిడి తర్వాత ఇన్ని రోజులు ప్రతిరోజు పేపర్ కంటెంట్ దొరికింది తప్పితే ఇక్కడ వేరే ముందర కమిట్మెంట్ అయితే కనిపించలేదు. మరి సుప్రీంకోర్టుకు పోతారా పోరా, సుప్రీంకోర్టుకు పోయేంత కంటెంట్ ఈ కేసులో ఉందా లేదా అనేది మనం ఎదురు చూడాలి. మరి ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి నిరూపించుకుంటుందా, లేకపోతే ఒక వ్యక్తి చెప్పినటువంటి మాటలు నమ్మి మరి కాంగ్రెసే బోల్తా పడ్డదా, లేకపోతే మరి ఇంత బలమైన కారణాలు ఉన్నాయా లేదా అని కాంగ్రెస్ ముందు వెనక చూసుకోకుండా ముందుకెళ్ళిందా, మరి ఏం జరుగుతుందో చూద్దాం. Phone tapping కేసులో harish rao అయితే ఇప్పటికైతే తాత్కాలికంగా ఉపశమనం అయితే పొందిండు. సుప్రీంకోర్టుకు పోతే కనుక ఇది ఈ సుప్రీంకోర్టుకు పోయినా కూడా హైకోర్టుకి ఇట్లా చెప్పిందని చెప్పి చూపెట్టుకుంటాడా, ఏం జరుగుతుందో చూద్దాం.